ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ ఒకటో తేదీ నాడు మంగళవారం రోజు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత మీరు అసలు ఊహించనిది మీ లైఫ్లో జరగబోతుంది. మరి ఇంతకీ ఈ యొక్క thularasi వారి లైఫ్లో ఏప్రిల్ ఒకటో తేదీన జరగబోతుంది ఏంటి? వీరి యొక్క లైఫ్లో ఊహించని మార్పులు ఏ విధంగా రాబోతున్నాయి? వీరి యొక్క లైఫ్ ఇక నుంచి ఎలా ఉండబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నా మేము అర్థమవుతుందండి. ఇకేమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే కాలంలో ఈ యొక్క thularasi వారు వీరి టైం నిజంగా చాలా బాగుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మీకు ఇక నుంచి చాలా అంశాలు కలిసి వచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయంలో thularasi గల జాతకుల జీవితం చాలా బాగుంటుంది. అనేక శుభవార్తలను అందుకుంటారు. ఉద్యోగస్తులు మంచి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క సృజనాత్మకతతో కొత్త ఆదాయ వనరులను సృష్టించుకోగలుగుతారు. గ్రహాల ప్రభావం వల్ల thularasi వారికి ధన లాభంతో పాటు సమాజంలో పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే అవకాశం కూడా ఉంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విపరీతమైన ప్రాఫిట్స్ వస్తాయి. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే కమ్యూనికేషన్, మీడియా రంగానికి సంబంధించిన వ్యక్తులు శుభవార్తలను వినే అవకాశం ఉంది. ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు ఈ సమయంలో సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ మీ వెంటే వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఆశించిన సహాయం అనేది అంది వస్తుంది. చక్కగా పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులు ఎవరైనా ఈ యొక్క రాశిలో ఉంటే ఆ యొక్క నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు. thularasi వారికి ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తవుతాయి. రాబోయే రోజుల మీ దశ తిరగబోతుందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఒక వ్యక్తి సానుకూల మరియు కొత్త ఆలోచనల కారణంగా ఏ పనిని ప్రారంభించినా దానిలో మీరు భారీ ప్రయోజనాన్ని పొందుతారు. వ్యాపారం విస్తరిస్తుంది. వ్యాపారస్తులకు భారీగా లాభాలు వస్తాయి. మంచి ప్రాఫిట్స్ ను మీరు గెయిన్ చేస్తారు. మీరు చేస్తున్న బిజినెస్ లో పెద్ద ప్రాజెక్టును అందుకుంటారు. బిజినెస్ లో చేస్తున్న లావాదేవీలు ప్రయోజనకరంగా ఉంటాయి thularasi వారికి. ఇకపోతే ఏప్రిల్ ఒకటో తేదీ మంగళవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత మీరు అస్సలు ఊహించనిది మీ జీవితంలో జరగబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏప్రిల్ ఒకటో తేదీన thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. అలాంటి ఎన్నో మార్పులను మీ జీవితంలో జరగడం మీరు చూడబోతున్నారు. ఎస్, అవును, thularasi వారు మీరు ఈ సమయంలో కొత్త వాహనాన్ని, భూమిని, ఇల్లు ఇలా ఎన్నో రకాలైనటువంటి వస్తువులను, మీకు కావాల్సిన వాటిని మొదలైన వాటిని ఎన్నో కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక వాటిని ఖచ్చితంగా మీరు కొనడం జరుగుతుందండి. ఈ టైంలో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఇకపోతే ఈ రాశిగల అధికారులు తమ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు గాను మంచి ఛాన్స్ లభిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి thularasi వారు. మిమ్మల్ని మీరు శక్తివంతంగా, పవర్ఫుల్గా, రీఫ్రెష్గా ఉంచుకోవడానికి మీ దినచర్యలో అంటే మీ యొక్క డైలీ రొటీన్లో భాగంగా వ్యాయామాన్ని చేర్చుకుంటే కనుక మీకు అసలు తిరిగే ఉండదండి. అలాగే ఉద్యోగస్తుల ప్రమోషన్లను పొందుతారు. మీ శాలరీ అనేది హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు పెరుగుతాయి. మీరు వర్క్ చేస్తున్న చోట మీ పైన మరింత రెస్పెక్ట్ అనేది పెరుగుతుందండి. అందరూ మిమ్మల్ని ఎంతో గౌరవంతో చూస్తారు. ఇకపోతే thularasi విద్యార్థుల లైఫ్ కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ అనే వ్యక్తులు పోటీ పరీక్షల్లో మీరు మంచి ర్యాంకును సాధించే అవకాశం కనబడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టపడతారో అటువంటి వారికి మాత్రం ఈ యొక్క ఫలితాలు రాబోతున్నాయి. నిరుద్యోగులు అంటే thularasiకి చెందిన నిరుద్యోగులు సైతం ఉద్యోగం లభించే అవకాశం కనబడుతుంది. thularasi వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రాశి వారు తమ జీవితంలో మంచి విజయాలను అందుకుంటారు. మీరు చేసిన పనికి మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. ఏ విషయంలో మీకు తిరుగు అనేది ఉండదు. అందువలనే ఈ రాశి వారిని అదృష్టవంతులుగా చెబుతూ ఉన్నారు పండితులు. మీకు డబ్బు సమస్య అంతగా ఉండదండి. ఈ యొక్క thularasi గల జాతకులు నిజాయితీగా కలిగి ఉంటారు. ఇక కష్టపడి బాగా పనిచేయ మనస్తత్వం వీరిలో ఉంటుంది. ఈ రాశి వారి బ్రెయిన్ చాలా షార్ప్గా తెలివితేటలతో ఉంటుంది. వీరిని మిగతా రాశుల వారి కంటే ఎంతో అదృష్టవంతులుగా భావిస్తారండి. అలాగే ఆస్తి సంబంధిత విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. మహిళలు వ్యాపారంలో రాణిస్తారు. మీ ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా అనుకూలంగా ఉంటాయి. అదృష్ట సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆదాయానికి కొత్త మార్గాలను కనుగొంటారు. వ్యాపారాల్లో మంచి లాభాలు చేతికి అందుతాయండి. ఇకపోతే thularasi జాతకులు నిజంగా మీరు నక్క తొక్కు తెక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకు అని అంటే ఏప్రిల్ ఒకటో తేదీ మంగళవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత మీరు అస్సలు ఊహించని ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. ఆ యొక్క వ్యక్తి చాలా అద్భుతమైనటువంటి అదృష్టవంతమైన వ్యక్తి అనమాట. దాంతో thularasi వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయండి. thularasi వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు ఏది కోరుకుంటే అది వచ్చి పడుతుంది మీ కాళ్ళ దగ్గరకు. ఇదెలా సాధ్యమని ఆలోచిస్తున్నారా? ఇదెలా సాధ్యం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తి వల్ల నక్క తొక్క తొక్కినట్లు మీ దశ తిరగబోతుందని. ఆ విధంగా ఆ యొక్క వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కావాలి అని మీరు కోరుకుంటారో అవి వచ్చి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయండి. ఒక వ్యక్తి కారణంగా thularasi వారికి మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది.
అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుందండి. మీ దశ ఒక్కసారిగా టర్న్ అవుతుంది. మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ వారు మీకు ఎంతో తోడుగా, అండగా, సపోర్ట్గా నిలుస్తారు. ఇక దీంతో ఆ యొక్క వ్యక్తి రాకతో మీకు అదృష్టం పడుతుంది. ఇక thularasi వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తీరుతాయండి. మీకున్న లోన్స్ అన్నీ కూడా త్వరలోనే క్లియర్ అవుతాయి. అప్పులను తీర్చేస్తారు. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా ఆ వ్యక్తి అదృష్టంతో మీ నుంచి పటాపంచలవుతాయండి. అలాగే ఆ వ్యక్తి అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. అది ఎలా అంటే ఈ సమయంలో మీపై లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. అందుకు కారణం ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టిన వేళ విశేషమే. అవునండి, దాంతో మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. thularasi వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కావడం వలన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఏ పని చేసినా వీరికి అదృష్టం వరిస్తుంది. వీరికి అవకాశాలు పరిమితంగా ఉన్నప్పటికీ విజయాలు సాధిస్తారండి. ఇక నుంచి మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వలన సంతోషంగా ఉంటారు. మీరు జీవితంలో ఎన్నో కష్టాలను ఎదురిస్తారు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వలన ఎలాంటి కష్టాలు కూడా రావండి. మీరు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా, గట్టిగా నిలబడి ఉంటారు. ఆ అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. thularasi వారికి ఇక నుంచి అన్ని విషయాలు లాభదాయకంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. ఇకపోతే thularasi వారు మీరు చేసే ప్రతి పనిలోనూ బాగా కలిసి రావడమే కాకుండా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తారండి. లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది అనే ధైర్యంతో చేసే ప్రతి పనిలోనూ కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. మీకు డబ్బు కొరత ఉండదు. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే విజయం వైపుగా అడుగులు వేస్తే డబ్బుకు లోటే ఉండదు. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కటాక్షం ఈ రాశి వారి మీద ఉంటుంది. వ్యాపారంలో మీరు దూసుకెళ్తారు. ఆర్థిక సమస్యలు ఉండవు. మంచి మనసుతో ఏ పని తలపెట్టినా ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. ఎప్పుడూ కూడా ధన లాభం అనేది కలుగుతూనే ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండైన జీవితం అనేది గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఆర్థిక సమస్యలను ఈ యొక్క thularasi వారు మీ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయం అండి. వ్యాపారులకు ధన లాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా ఈ యొక్క రాశి వారికి సంబంధించి స్పెక్యులేటివ్ మార్కెట్లోనే పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే లాభాలను ఇస్తుంది. మంచి మెరుగైన ఆర్థిక పరిస్థితిని ఈ యొక్క రాశి వారు పొందుతారు. మీకు అపారమైన సంపద అనేది లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఛాన్స్ ఉందని జ్యోతిష పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఇబ్బందుల నుంచి బయటపడతారు. వ్యాపారులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. సో చూసారు కదా, ఏప్రిల్ ఒకటో తేదీ మంగళవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత మీరు ఊహించనిది మీ లైఫ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.